అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇదే లాస్ట్ వారం కదండి శ్రావణ మాసంలో శుక్రవారం. అందుకని మేమైతే వరలక్ష్మీదేవి పూజ చేసుకున్నాము. అదేంటక్క వరలక్ష్మీదేవి పూజ సెకండ్ వీక్ చేసుకుంటారు కదా అని అనుకున్నారు. అలా ఏం లేదండి, సెకండ్ వీక్ కుదరకపోతే మీరు ఫోర్త్ వీక్ కూడా చేసుకోవచ్చు. కాబట్టి మాకు ఫోర్త్ వీక్ కుదిరిందని చెప్పి ఈరోజు చేసుకున్నాం అనమాట. దానికి ముందుగానే మేము ప్రిపరేషన్ చేసుకుంటున్నాము. మమ్మీ ఏమో పూర్ణాలకి, దోశలకి, ఇడ్లీ పిండికి, గారెల పిండికి అన్ని గ్రైండర్ వేసేసింది. అక్కడ మా బాబు మా అమ్మ ఎందుకు నవ్వుతున్నారంటే, మా అమ్మమ్మ గారెల పిండి వేస్తాను చూడండి ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు. ఆ దానికి నాకు చాలా అంటే చాలా నవ్వు వచ్చింది, అందుకే వేడి తీసాను. ఇంకా ముందు రోజు నైట్ నేను అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. దేనికంటే పూర్ణాల పిండికి ప్లస్ ఇంకా చింతపండు పులిహోరకి అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి లేచేసి మళ్ళీ రెడీ అయిపోయి ఇంకా అమ్మవారికి కావాల్సిన నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. అది చిక్కగా దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి కదా పూర్ణాల పిండికి. దాని ప్రాసెస్ చెప్తాను వినండి. ఫస్ట్ అయితే పచ్చెనపప్పు నానబెట్టేసుకొని కుక్కర్లో ఉడికించేసుకున్నాక తర్వాత మెత్తగా ఉడికించేసుకుంటే సరిపోయిందండి, ఇంకా మిక్సీ పట్టక్కర్లేదు. దాని తర్వాత బెల్లం దాంట్లో వేసుకొని గిరా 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 తిప్పుకోవాలి. ఆ తిప్పుకునే దాంట్లోనే గట్టిగా అయిపోవాలన్నమాట. అందులో కొంచెం కొబ్బరి యాలక్కాయ పొడి వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేనేమో టిఫిన్ చేస్తున్నాను, అది ఉడికే లోపల ఒగ్గాని చేసి చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్, ఇది ఫ్రైడే మార్నింగ్ త్రీ థర్టీకి లేసాము. లేచి ఇంకా అమ్మ ఏమో పసుపు పూస్తున్నారు, నేనేమో బొట్లు పెడుతున్నాను అనమాట. ఈ రోజే వర్షం పడిందండి, పడి పడి ఈ రోజే పడింది. అసలు వర్షమే పడట్లేదు మా ఊర్లో అనుకుంటా ఉంటే ఈ రోజే పడింది అనమాట. ఇంకా ముగ్గు పెట్టడం కుదరలేదు కాబట్టి ఇంటి ముందు ముగ్గేసుకున్నాము. ఆ తర్వాత తోరణాలు కట్టేసి బంతిపూలు మాలతో పెట్టేసుకున్నాం అనమాట. అమ్మేమో గడపలు పూజిస్తూ ఉంది, నేనేమో బొట్లు పెట్టాను. నేను అమ్మ మాత్రం గట్టి డిసైడ్ అయ్యాము డిసైడ్ అయ్యామన్నమాట. ఏంటి అంటే మా ఆయన బ్యాంక్ వెళ్ళేలో పూజ అయిపోవాలని చెప్పేసి. అందుకనే మేము త్రీ ఓ క్లాక్కి అలారం పెట్టుకున్నాము, బట్ మాకు త్రీ థర్టీకి మెలకువ వచ్చింది. ముందు రోజు ఒక మా అక్క వాళ్ళది శంకుస్థాపన ఉండే అనమాట. అందుకని టూ థర్టీకే లేసాము. టూ త్రీ డేస్ నుంచి నిద్రే లేదండి, అందుకనే ఈరోజు త్రీ థర్టీకి లేసాము లేసాము. ఇంకా ఇక్కడ అమ్మ ఏమో తోరణాలు కడుతుంది, మామిడి తోరణాలు. ఏదేమైనా సరే ఇంకా మా హస్బెండ్ బ్యాంక్కి వెళ్ళే లోపల పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. చాలా తృప్తిగా అనిపించింది. ఇక్కడేమో నేను అమ్మ కలిపి కలిసి చింతపండు పులిహోరకి దద్దోజనానికి రెడీ చేస్తున్నాం అనమాట. చింతపండు పులిహోర అంటే నాకు చాలా ఇష్టము, అమ్మవారికి కూడా చింతపండు పులిహోర అంటే చాలా ఇష్టం కదండి. అందుకని ఇంకా అన్నీ అమ్మవారికి ఇష్టమైనవి చేశాను అనమాట. ఈరోజు మాత్రం చింతపండు పులిహోర టేస్ట్ మాత్రం బాగా వచ్చింది. కొంచెం దద్దోజనం కూడా చేశాను. ఐదు రకాల ప్రసాదం అయితే చేస్తామండి మేము ప్రతి ఇయర్. పులిహోర, పొంగలి, దద్దోజనం, గారెలు, పూర్ణాలు. సాయంత్రం పూటేమో శనగలు పెడతామన్నమాట. శనగలు కంపల్సరీ కదా. ఇంకా పీఠం తీసుకొచ్చి పసుపు కుంకుమ అన్నీ పెట్టి పుష్పాలతో అయితే అలా రెడీ చేస్తున్నాను అనమాట పీఠాన్ని. తర్వాత ఏమో అమ్మవారిని రెడీ చేశాను. ఇంక ఈలోపు అలా వంట రూమ్లోకి వెళ్ళాను అనమాట. అమ్మ ఏం చేస్తుందా అంటే నాకు పూర్ణాల పిండివి రౌండ్ బాల్స్ చేసి అమ్మ నేను చేసేస్తాను అని చెప్పింది. ఇంకా అందుకనే బాల్స్ వేసి ఇచ్చాను. ఒక పక్క ఒక వాయి ఏమో గారెలు వేసింది, ఒక వాయి ఏమో పూర్ణాలు వేశారనమాట. అలా త్వరగా అయిపోయిద్ది కదా.
అందుకని ఇలా అనుకున్నాము. ఇంకా అమ్మ పూర్ణాలు వేసే లోపల నేనేమో ఇక్కడ దేవుడి పటాలన్నిటికీ పూజ పూలు పెట్టయితే అలంకరిస్తున్నాను అనమాట. ఇంకా బయటకు వచ్చేసి తులసమ్మకైతే అలంకరిస్తున్నాము. తులసమ్మకి పూజ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇది మా ఆయన వెళ్ళాక చేసాము చేసాము ఎందుకంటే తను వెళ్ళక ముందు అవ్వలేదు, ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడేమో అమ్మ దీపం వెలిగిస్తున్నారు, నేనేమో వీడియో తీస్తున్నానండి. మన మనసులో ఉన్న కోరిక ఏమన్నా ఉంటే కోరుకొని అక్షంతలు అమ్మవారి కాడ వేసి నెరవేరుతున్న నమ్మకం అనమాట. అందుకే మేము అలా చేస్తాము. ఇంకా అమ్మ హారతి ఇచ్చేసి అయితే కొబ్బరికాయ కొట్టేశారనమాట. నేను కూడా మంచి దండం పెట్టేసుకున్నాను. ఈ తర్వాత నెక్స్ట్ అసలైన ఘట్టం ఏంటి అంటే, హస్బెండ్స్ కాలు మొక్కితే వాళ్ళు ఎంత సంతోషంగా ఫీల్ అవుతారో కదా, అలాగే మా ఆయన కూడా అలానే ఫీల్ అవుతారనమాట. ఎందుకంటే ఎప్పుడైనా కాలు మొక్కేవంటే పెళ్ళప్పుడు తప్పితే అన్నాను ఎప్పుడు సరదాగా ఆట పట్టిస్తూ ఉంటారు. కానీ నేను ఎప్పుడు పూజ చేసుకున్నా అప్పుడు నేను మా ఆయన బ్లెస్సింగ్స్ తీసుకుంటూ ఉంటాను అనమాట. తనేమో నువ్వు సుఖంగా ఉండు, నన్ను సుఖంగా ఉంచు, హ్యాపీగా ఉండు, నన్ను హ్యాపీగా ఉంచు అంటారు.
ఈరోజు
నేను ఎంత హ్యాపీగా ఉన్నానో మీరు నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎవరైతే వీడియో చూస్తున్నారో. ఎందుకంటే నేను అడగంగానే మా ఆయన వీడియోలో కనిపించినందుకు ఒక వీడియో తీద్దాం రా బుజ్జి అనగానే వచ్చేసారనమాట నా కోసం. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కాబట్టి నన్ను ఏడిపించడం ఇష్టం లేదని చెప్పేసి ఒక వీడియోనే కదా అని చెప్పి వచ్చారు. అందుకే మా ఆయనకి ఈరోజు చాలా ముద్దొచ్చారని చెప్పేసి అలా బుగ్గలు లాగేసాను అనమాట. మీరు చూసి ఏమనుకోవద్దే. ఇప్పుడైతే ఇంక నేను అమ్మవారి కాడ ఏమైనా నైవేద్యం పెట్టానో చూపిద్దామని చెప్పేసి మీ దగ్గరకైతే వచ్చేసాను. ఫస్ట్ అయితే పూర్ణాలు, గారెలు, పులిహోర, దద్దోజనం, పొంగలి. పూర్ణాలు మాత్రం కొంచెం పెద్దయ్యే వేశారమ్మ. అవి నూనెలో వేసేటప్పుడు చాలా భయం వేసిందని నాకైతే, ఎందుకంటే సోడా ఉప్పు వేశారు కదా, పెద్ద పెద్ద బాల్స్ చేశాను. I mean పూర్ణాల పిండి పెద్ద పెద్దవి చేశానని భయం వేసింది అనమాట, ఎక్కడ పొంగుతాయేమో కానీ. బట్ అమ్మవారికి అది చేస్తుంది, అంతా నైవేద్యం సవ్యంగా జరిగిందనమాట. మా పూజ మాత్రం చాలా బాగా జరిగింది. ఇంకా సాయంత్రం కూడా సవ్యంగా జరిగితే ఇంకా చాలా హ్యాపీ. ఎందుకంటే ఈవినింగ్ వచ్చేసరికి మా ఆయన లేట్ అవుతుందని చెప్పి ఇప్పుడే నేను కొంచెం పూజ చేసుకున్నాను. అదేంటక్క కొంచెమే చేసుకున్నావా ఎక్కువ చేసుకోలేదు అనుకుంటారేమో. I mean నేను చదువుకోవాల్సిన మంత్రాలు చదివేసుకొని మా ఆయన కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నాను అనమాట. తను బ్యాంక్లో ఆడిటింగ్ జరుగుతుంది, నైన్ ఓ క్లాక్ వస్తున్నారు. ఆ టైం దాకా వచ్చి తను ఇబ్బంది పెడతాం దేనికి అనేసి అమ్మతో పాటు నేను కూడా పూజ చేసుకొని బ్లెస్సింగ్స్ తీసుకున్నాను అనమాట.
నేను మార్నింగే.
ఇక్కడితో అయితే ఇక్కడ వరలక్ష్మి అయితే పూజ అయితే అయిపోయింది. ఇంకా తులసమ్మ కాడ దీపం పెట్టడానికైతే వెళ్ళాము మేము. నేను ఎవ్రీ ఫ్రైడే అష్టోత్తర అష్టోత్తరం చదువుకుంటాను. మహాలక్ష్మి అష్టోత్తరము, మహాలక్ష్మి అష్టోత్తర స్తోత్రము, శతనామావళి వన్ నాట్ ఎయిట్ మంత్రాలు ఉంటాయి కదండి, అవన్నీ చదువుకుంటాను అనమాట. పడి పడి వర్షం ఈరోజే పడింది అన్నాను కదా, అప్పుడు కూడా ఇంకా తులసమ్మ దీపం పెట్టేటప్పుడు ఇంకా ఎక్కువ పడిపోయింది. ఇంక అందుకనే ఇద్దరం చెరో టవల్ తీసుకొచ్చుకొని నెత్తి మీద వేసుకొని అయితే అలా వచ్చి దీపం అయితే పెట్టేసామన్నమాట. కంపల్సరీ దీపం పెట్టాలి తులసమ్మ కాడ. ఈరోజు ఫ్రైడే కాబట్టి తులసమ్మ చుట్టూ ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకున్నాను. అందరూ బాగుండాలి, మన యూట్యూబ్ ఫ్యామిలీ బాగుండాలి, మన ఛానల్ సక్సెస్ఫుల్ అవ్వాలి, అండ్ మా ఆయన కూడా ఇంకొంచెం సక్సెస్ అవ్వాలని చెప్పి గట్టి కోరుకున్నాను అనమాట. మీరు అలానే బ్లెస్ చేయండి. వీడియో చూసేవాళ్ళు చూసేవాళ్ళు ఊరికే చూడకుండా ఒక్కడి దాకా వచ్చినందుకు ప్లీజ్ లైక్ చేసి మరి వెళ్ళండి. ఎవ్వరూ లైక్ చేయట్లే చేయట్లేదు. ట్వంటీ సెవెన్కి సబ్స్క్రైబర్స్ ఉన్నారు, బట్ నాకు ఎవరు సపోర్ట్ చేయట్లే అనిపిస్తుంది. అందుకే ఈరోజు నమ్మవారు గట్టి దండం పెట్టుకున్నాను అనమాట. నా పర్సనల్ ప్లస్ యూట్యూబ్ ఫ్యామిలీ అందరి కోసం దండం పెట్టుకున్నాను, నా ఛానల్ కూడా బాగుండాలని చెప్పేసి. ఏమంటారో మరి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మంచి వీడియో ముందుకు వచ్చేస్తాను. ఇట్లు సైనింగ్ ఆఫ్ మీ sravansiri. Bye bye, see you.